తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలలో ప్రవేశాలకు సంబంధించి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తం 3 విడతలలో కౌన్సిలింగ్ జరగనుంది. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ప్రక్రియలో విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్యేక కథనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలలో 2025-26 విద్యా సంవత్సరానికి బీటెక్ సీట్ల భర్తీకి సంబంధించి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మొదటి విడత కౌన్సిలింగ్ ప్రక్రియ జూలై 1 నుండి 18 వరకు జరగనుంది. జూలై 1 నుండి 8 వరకు స్లాట్ బుకింగ్ మరియు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. జూలై 6 నుండి 10 వరకు విద్యార్థులు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. జూలై 13న మాక్ సీట్ అలాట్మెంట్ ఉంటుంది. విద్యార్థికి ఏ కాలేజీలో సీటు వస్తుందో మాక్ సీట్ అలాట్మెంట్ ద్వారా తెలుసుకొని జూలై 14, 15 తేదీలలో కాలేజీలను మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. జూలై 18న సీట్ల కేటాయింపు జరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సీటు పొందాలంటే ఈ ప్రక్రియలో పాల్గొనడానికంటే ముందు విద్యార్థులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. స్లాట్ బుకింగ్ కంటే ముందు విద్యార్థులు ఇంటర్మీడియట్ టీసీ, ఆన్లైన్ నుండి డౌన్లోడ్ చేసుకున్న short memo, EAMCET rank card, EAMCET hall ticket, కుల ధృవీకరణ పత్రం, లేటెస్ట్ ఆదాయ ధృవీకరణ పత్రం వంటి వాటిని తమ వద్ద ఉంచుకోవాలి. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియకు వెళ్లేటప్పుడు వీటిని తప్పనిసరిగా తమ వెంట తీసుకువెళ్లాల్సి ఉంటుంది. సర్టిఫికెట్ వెరిఫికేషన్లో అన్ని సర్టిఫికెట్ల జిరాక్స్ ప్రతులను సమర్పించి వారు ఇచ్చే రసీదును జాగ్రత్తపరుచుకోవాల్సి ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ ఇచ్చే ముందు తనకు నచ్చిన కోర్సును సంబంధించిన అన్ని అనుమతులు సదరు కాలేజీకి ఉన్నాయా లేవా అనేది పరిశీలించాలి. అంతేకాకుండా సదరు కాలేజీకి ఏఐసిటిఈ మరియు ఎన్బిఏ గుర్తింపు ఉందా లేదా అనేది తప్పనిసరిగా పరిశీలించాల్సి ఉంటుంది. అన్ని అనుమతులు ఉన్న కాలేజీలనే విద్యార్థులు వెబ్ ఆప్షన్స్లో ఇచ్చుకోవాలి. ఇవే కాకుండా కాలేజీల ఉత్తీర్ణత శాతం, ప్లేస్మెంట్స్ వివరాలను కూడా పరిశీలించడం ఎంతో అవసరం. ఈ జాగ్రత్తలన్నీ తప్పనిసరిగా పాటిస్తూ జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలని నిపుణులు సూచిస్తున్నారు.
ఎంసెట్ స్లాట్ బుకింగ్ చేసుకున్న విద్యార్థులందరూ గమనించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నవి. అవి కొంచెం జాగ్రత్తగా చేసుకున్నట్టయితే తర్వాత కౌన్సిలింగ్లో ఇబ్బంది పడకుండా ఉంటుంది. మొట్టమొదటగా మీరు స్లాట్ బుక్ చేసుకున్న టైంకి ఖచ్చితంగా ఆ టైంకు మీరు హాజరు కావాల్సి ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీతో పాటుగా తప్పనిసరిగా తీసుకుపోవాల్సిన కొన్ని సర్టిఫికేట్స్ ఉంటాయి. ఒకటి టీసీ సర్టిఫికేట్, మీరు ఏ కాలేజీలో చదివారో ఆ కాలేజీ నుంచి టీసీ, ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకున్న ఇంటర్మీడియట్ మెమో, మీ ర్యాంక్ కార్డు, అదేవిధంగా ఎంసెట్ హాల్ టికెట్. వీటితో పాటు రిజర్వేషన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా అంటే క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఈబీసీ విద్యార్థులు అయితే లేటెస్ట్గా అంటే ఏప్రిల్ తర్వాత తీసిన ఈబీసీ సర్టిఫికేట్స్ కంపల్సరీ తీసుకెళ్ళాలి. మార్చ్ 25 వరకు ముందు ఉన్న సర్టిఫికెట్లు ఏవి కూడా ఇప్పుడు పనిచేయవు. ఏప్రిల్ 25 తర్వాత తీసిన సర్టిఫికేట్స్ మాత్రమే పనిచేస్తుంది. కాబట్టి రిజర్వేషన్ క్యాండిడేట్స్ తప్పకుండా ఇవి గుర్తుంచుకోవాలి.
తర్వాత మీరు స్లాట్ బుక్ చేసుకున్నారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయాది. కొంతమంది విద్యార్థులు ఎవరైతే గవర్నమెంట్ కాలేజీలో తర్వాత కొన్ని కార్పొరేట్ అడ్మిషన్స్ కింద అడ్మిషన్ పొందిన విద్యార్థులు వారికి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. దానికి సంబంధించిన సర్టిఫికేట్ అంటే మీరు డిఆర్డిఏ నుంచి కానీ కలెక్టర్ ఆఫీస్లో అప్పుడు సర్టిఫికేట్ ఏదైతే పొందారో ఆ సర్టిఫికేట్ కూడా మీరు స్లాట్ బుకింగ్లో చూపించాల్సి ఉంటుంది. మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఈ సర్టిఫికేట్ చాలా ఉపయోగపడుతుంది. అంటే మీకు 10,000 పైన ర్యాంక్ వచ్చినప్పటికీ కూడా ఎవరైతే కార్పొరేట్ అడ్మిషన్ కింద జాయిన్ అయ్యారో ఇంటర్మీడియట్ వారికి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. కాబట్టి అది జాగ్రత్త వహించాలి. ఈ సర్టిఫికేట్స్ అన్నీ వచ్చాక మీకు ఒక పాస్వర్డ్ వస్తుంది. స్లాట్ బుక్ చేసుకున్నాక సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు మీకు స్లాట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు ప్రింట్అవుట్ ఇస్తారు సర్టిఫికేట్స్కి. ఏవే సర్టిఫికేట్స్ మీరు సబ్మిట్ చేశారు, ఏవేవి ఇంకా ఇంకా సబ్మిట్ చేయాల్సినవి ఉంటే అందులో నోటిఫై చేస్తారు. ఆ తర్వాత మీకు పాస్వర్డ్ వస్తుంది. ఆ పాస్వర్డ్ యూజ్ చేసుకొని మనం ఎంసెట్లో ఆప్షన్స్ పెట్టుకుంటాం. ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ కోర్స్ మీద అయితే ఇంట్రెస్ట్ పెడుతున్నారో, ఏ కోర్స్ అయితే మీరు కావాలనుకుంటున్నారో ఆ కోర్సుకు NBA తర్వాత అక్రిడేషన్, ఏఐసిటి వాళ్ళు ఇచ్చేటువంటి అక్రిడేషన్ ఉన్నాయా లేవా, అక్రిడేషన్ ఉంటే అన్ని కోర్సులకి ఉన్నదా లేదా పర్టికులర్ కోర్సుకే ఉన్నదా, అవి చూసుకొని ఆప్షన్స్ పెట్టుకోండి. ఏ కాలేజీ పెడితే ఆ కాలేజీ పెట్టుకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. కేవలం కోర్సు ఒకటే కావాలి నాకు, కంప్యూటర్ సైన్స్ ఎక్కడ వచ్చినా చేస్తా అనుకుంటే తక్కువ కాలేజీలకు అంటే I mean ఏవైతే ఫెసిలిటీస్ లేకుండా అప్డేటెడ్ సిలబస్, క్వాలిఫైడ్ లెక్చరర్స్ లేనట్టు కొన్ని కాలేజెస్ ఉన్నాయి, వాటిలో జాయిన్ అయితే మీరు సిఎస్సి చేసినప్పటికి కూడా మీకు ప్లేస్మెంట్స్ రాకపోవచ్చు. అలాగే కొన్ని టాప్ కాలేజీలో మీరు సిఎస్సి కాకుండా వేరే అదర్ గ్రూప్స్ తీసినప్పుడు కూడా ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లవాళ్ళు రెండు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టు, తర్వాత దానికి ఆ కాలేజీలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, వాళ్ళు ఎలాంటి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి, వాళ్ళ తర్వాత ఎలాంటి పర్సంటేజ్ వస్తుంది, అవి కూడా చెక్ చేసుకొని స్లాట్స్ పెట్టుకోండి. మీ పాస్వర్డ్ కానీ మీ స్లాట్కి సంబంధించి అంటే మీరు ఆప్షన్స్ సంబంధించి ఏ వ్యక్తికి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు. దాని ద్వారా మీరు నష్టపోతారు. మీరు మీ పేరెంట్స్ లేదా మీ నమ్మకమైన వ్యక్తి ద్వారా మాత్రమే ఆప్షన్స్ పెట్టుకోండి. Thank you.